హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనకి 400 సబ్స్క్రైబర్స్ నా ఛానల్కి అయ్యారు. అందువలన అయితే మనకి పిల్లలు అయితే 400 సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా మమ్మీ, కేక్ కట్ చేద్దామన్నారు. కేక్ ఎందుకు, అందరూ కేకే కదా కట్ చేస్తారు, నీకు వెరైటీగా ఒక రెసిపీ అనేది చేస్తానంటే తయారు చేయమన్నారు. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు అయితే 3 గుడ్లు, 2 పచ్చిమిర్చి, మైదా పిండి 1 కప్పు, అర కేజీ మైదాలో సగం మొన్న కేక్ చేస్తాను, సగం అయితే ఒక కప్పు వాడేసాను, ఒక కప్పు ఉంది. ఒక కప్పు మిల్క్ ప్యాకెట్ అంటే ఒక పాలు ప్యాకెట్, కొంచెం కరివేపాకు, ఒక క్యారెట్ తురుము, కలుపుకోవడానికి విస్కరు, స్పూన్ అయినా పర్వాలేదు, మీ దగ్గర ఏదంటే అది యూజ్ చేయొచ్చు. హ్యాండ్ గ్రైండర్తో అయితే మాత్రం అసలు కలపొద్దండి. ఇప్పుడు గుడ్డుని పగలగొట్టుకోవాలి. గుడ్డుని పగలగొట్టుకున్న తర్వాత చెప్పాను కదా, హ్యాండ్ గ్రైండర్తో మాత్రం అస్సలు అంటే కలపొద్దు. స్పూన్ అయినా పర్వాలేదు, విస్కర్ అయినా పర్వాలేదు కలుపుకోవడానికి. 3 గుడ్లు వేసి చందమామ అన్నీ మొత్తం కలిపేసుకోవాలి ఒకేసారి. చూసారు కదా, నేను ఏ విధంగా కలుపుతున్నా మీరు కూడా అదే విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, హాఫ్, మరీ ఎక్కువ వేసుకోకండి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవచ్చు. ఇందులో షుగర్ వేసుకున్నా పర్వాలేదు, అంటే పంచదార పొడి చేసి వేసుకోవాలి. లేదు మేము పంచదార వేసుకోము ఇలా తింటామన్నా మీ ఇష్టమే, ఎలా వేసుకున్నా పర్వాలేదు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఒకసారి మీ ఇంట్లో మాత్రం ట్రై చేయండి తప్పకుండా. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు గుండగైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా ఆ దోశ వేసిన తర్వాత ఆకులు కనిపిస్తే బాగుంటుంది కదా అనేసి నేనైతే కట్ చేయకుండా వేసేసుకున్నాను. కూరలో కరివేపాకు పిల్లలు తినమంటే తినరు కదా, అందుకని నేను ఈ దోశల్లోనే వేసేసాను. ఉన్నది మనం ఇంట్లో ఉంటే తినడానికి మనమే ఇష్టపడం కరివేపాకు, ఏదో తాలింపుకి వాడతాం, తర్వాత తీసేస్తాం కరివేపాకు. అందుకని నేనైతే పిల్లలు తింటారు కదా అనేసి కరివేపాకుని మొత్తం ఇందులో వేసేసాను. మైదా పిండి అయితే ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, చూసారు కదా, నేను ఎక్కువైతే తీసుకోలేదండి, హాఫ్ కప్ తీసుకున్నాను. అది మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి విస్కర్ తోటి.
విస్కర్తో కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అప్పుడు మనం పచ్చిపాలు అయినా పర్వాలేదు, మీరు మరగబెట్టుకొని అవేమో చల్లారైన తర్వాత అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఏ పాలైనా పర్వాలేదు ఈ దోశలకి. నేనైతే పచ్చిపాలే, ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదండి, క్రీమ్ ఎక్కువ ఉంటుంది, రెడ్ కలరు, అవైనా యూజ్ చేయొచ్చు, ఇదైనా యూజ్ చేయొచ్చు. గేదె పాలు ఏ పాలైనా పర్వాలేదు. చూసారు కదా, ఉండలు లేకుండా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, నేను కొంచెం కొంచెం పాలు వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం కొంచెం పాలు వేస్తూ ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత క్యారెట్ తురుము ఉంటుంది కదా, ఆ క్యారెట్ తురుము అందులో వేసేయాలి. క్యారెట్ తురుము ఇంకా బీన్స్ ఉంటుంది కదండి, బీన్స్ అయినా వేసుకోవచ్చు. మీరు ఏదైనా వెజిటేబుల్ ఏదైనా వేసుకోవచ్చు, కానీ బంగాళదుంపలు అయితే వేయొద్దు. ఇంకా మనం వేసిన తర్వాత కొంచెం బాగా మొత్తం అంతా కలిగేలా కలుపుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పెనం మీద పొయ్యి వెలిగించుకొని పెనం వేడి చేసుకోండి. ఆ లోపు దళసరి పెనం అయితే మాత్రం ముందుగా వేడి చేసుకోండి. ఒక 10 నిమిషాలు ఉంచవసరం లేదు, వెంటనే దోశలు వేసుకోవచ్చు. నేనైతే ఉండలు లేకుండా ఒకేసారి బాగా కలిపేసుకున్నాను విస్కర్తో కాబట్టి. గరిటతో అయినా స్పూన్తో అయినా కలిపినప్పుడు మనము కొంచెం ఎక్కువ టైం పడుతుంది కలపడానికి. విస్కర్తో కాబట్టి బేగా కలిసిపోయింది. హ్యాండ్ గ్రైండర్ అయితే అసలు పెట్టే పెట్టవద్దండి. నేనైతే ఇప్పుడు పెనం వేడైపోయింది, చూసారు కదా, బాగా వేడి చేస్తాను. వేడి చేసిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమం ఇలా ఉంది. మనకి ఇంకా పలాచగా కావాలి, రుమాలి రోటీ అన్నాను కదా, మనకి ఇంకా పలాచగా కావాలంటే ఇంకొంచెం పాలు వేసుకోండి. వాటర్ అనేది అసలు వెయ్యొద్దు, పాలు అయితే వేసుకోండి. ఇంకా పలాచగా కావాలి అనుకుంటే దళసరి పెనం ఉంటుంది కదండి, బరువుగా ఉంటుంది కదా, ఐరన్ పెనాలు అంటారు, వాటి మీద అయితే రుమాలి రోటీ బాగా వస్తుంది. నాన్ స్టిక్ మీద అయితే కొంచెం మందంగా వస్తుంది, మరీ అంత కాకుండా. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత మనం వేడైందో లేదో పెనం చూసుకోవాలి బాగాన. వేడి మీద బాగా వేడవకూడదు, అలాగని కొంచెం వేడవకూడదు. దోశకి సరిపడినంత మనం వెయ్యగానే అంటుకుపోకుండా ఉండాలన్నమాట. ఆ టైం అప్పుడే మనం దోశ వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే మనం దోశ వేసుకుందాము. ఒక గరిటె వేసుకుంటే ఒక దోశ వస్తుంది మనకి.
చూడండి, బాగా అయితే కొంచెం పొగలు వస్తున్నాయి కదా పెనము, అప్పుడైతే దోశ వేసుకోవాలి మనం. చూసారు కదా, బాగా వేడైతే ఇలాగ దోశ అనేది ఇరిగిపోతుంటుంది. ఇలా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. అదే బరువుది అనుకోండి, అదంతా అదే మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే ఇంకా పలాచగా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి మీ ఇంట్లోనే. దోశ వేసిన తర్వాత మనం కొంచెం, నేనైతే పైన ఆయిల్ అనేది రాసుకుంటాను. పైన వేగిన తర్వాత కొంచెం చూసారు కదా, కొంచెం దలసరిగా వచ్చేసింది దోశ అనేది. ఇంకా పలాచగా వేయాలి. అలా వేస్తూ ఉంటే వేస్తూ ఉంటే కొంచెం పలాచగా అవుతుంది దోశ. మనం ఒక స్పూన్ అయితే ఆయిల్ పైన వేసుకోవాలి. బటర్తో అయితే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. బటర్ అయినా నెయ్యి అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా హెల్తీగా మనం చేసి పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇంకా కిందన కాలిన తర్వాత చూసారు కదా, కిందన ఎలా కాలిందో చూపించాను. చాలా అంటే చాలా బాగుంది కదా. పైన కింద మొత్తం కాల్చుకోవాలి బాగాన. కలర్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంది కదండి. ఇంకో దోశ వేసుకుందాం ఇప్పుడు. ఇది కూడా చాలా అంటే చాలా దళసరిగా వచ్చింది. ఇంకా పలాసగా వేసుకోండి మీరైతే, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం టమాటీ సాస్ అయినా కచప్ అయినా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉట్టినట్టుని తిన్నా చాలా బాగుంటుంది, మీ దగ్గర కచప్ లేకపోయినా. వీడియో నచ్చింది కదా, మన లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you friends.